నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
ఇరవై రెండు కావేరి, సార్, నన్ను కాపాడండి అని చెబుతూ ఇంకొక అడుగు వేసింది. ఇంకా రెండు అడుగులు వేస్తే అనంత్కి దగ్గరవుతుంది అన్నప్పుడు ఆ సమయంలో కిషోర్ వేగంగా వచ్చి అనంత్కి అడ్డుగా నిలబడిపోయాడు. కావేరికి ఇప్పుడు కిషోర్ కనిపించాడు. బేబీ క్రాఫ్, నువ్వు ఇక్కడే ఉన్నావా? నేను ఇందాకటినుంచి వెతుక్కుంటూ ఉన్నాను. ఎవ్వరూ లేరు. అన్నీ దయ్యాలే ఉన్నాయి అని చెబుతూ వచ్చి కిషోర్ మెడ చుట్టూ చేతులు వేసి భయపడిపోతూ హత్తుకుపోయింది. భయపడకండి మేడం, ఇక్కడ అందరూ మీవాళ్లే ఉన్నారు. దయ్యాలు ఎవరూ లేరు అని చెబుతూనే మనసులో రిలాక్స్ అయ్యాడు. అమ్మయ్య, నేను కరెక్ట్ సమయానికి వచ్చాను అని అనుకుంటూ కిషోర్ కావేరి చుట్టూ చేతులు వేశాడు. లేదు బేబీ క్రాఫ్, ఇక్కడ చాలా దయ్యాలున్నాయి. అన్నయ్య నన్ను విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని పెద్దగా ఏడుస్తూ చెప్పింది. అస్సలు లేదు మేడం, మీ అన్నయ్య మీ వెనకాలే ఉన్నారు. ఇక్కడ దయ్యాలు ఎవరూ లేరు, అంతా మీవాళ్లే. మీరే వాళ్లని దెయ్యాలు అనుకుని నెట్టివేస్తున్నారు అని చెప్పాడు. లేదు బేబీ క్రాఫ్ట్, ఇక్కడ ఎవరూ లేరు. అన్నయ్య కూడా మోసం చేసి వెళ్ళిపోయాడు అని కళ్ళు మూసుకుని చెప్పింది. మేడం, ఒక్కసారి చుట్టూ చూడండి, అందరూ మనవాళ్లే అని తలదించి తనను చుట్టుకున్న కావేరివైపు చూస్తూ ముదువుగా చెప్పాడు. హేమంత్ కోపంగా కావేరివైపు చూస్తున్నాడు. వస్తున్న తమ అందర్నీ దయ్యం అని చెప్పి నెట్టేస్తూ తిన్నగా వాడిని ఎవడినో పిలిచింది. మళ్లీ వీడు కనిపించగానే వీడ్ని అతుక్కుపోయింది. కొంపదీసి తల్లి చెప్పుకున్నట్టు దీనికి వీడు అంటే ఇష్టమా? వీడికి చదువు లేదని ఉద్యోగం లేదని వదిలేసిందా? మనసులో వీడిమీద ప్రేమ బలంగా ఉండేసరికి ఇలా వీడి దగ్గరికి వెళ్ళిపోతుందా? నటిస్తుందా? నిజంగా చేస్తుందా? నటించినట్టు అనిపించటం లేదు. నిజంగా భయపడినట్టు ముఖం పెట్టి ఏడుస్తూ ఉంది. అసలు దీని సంగతి ఏమిటి? హైదరాబాదులో అలా పరువు తీసింది. వైజాగ్ బస్సు ఎక్కిస్తే తిన్నగా సూర్యాపేటలో ఖమ్మం వెళ్లే బస్సులో ఎక్కేసింది. ఇప్పుడేమో షాప్లో ఉన్న అందరిని తోసేస్తూ వీడిని అతుక్కుపోతుంది అని అని రకరకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటే చిరాగ్గా కావేరివైపు చూస్తూ ఉన్నాడు.
అటు ఏమో కావేరి కిషోర్ని పట్టుకుని ఇంకా వెక్కిళ్ళు చిన్నపిల్లల్లాగా రాగాలు తీస్తూ ఉంది. కిషోర్ ఆమె చుట్టూ ఒక చెయ్యి వేసి రెండో చేత్తో తన తల నిమురుతూ భయపడవద్దని చెబుతున్నాడు. బేబీ క్రాఫ్, ఇప్పటివరకు మా అన్నయ్య నా పక్కనే ఉండాలి, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అడిగింది. మేడం, వాళ్లంతా ఇక్కడే ఉన్నారు. వాళ్లందరూ మీ వెనకాలే నిలబడి మీ వంకే చూస్తున్నారు. భయపడకుండా అటు చూడండి అని చెబుతూ హేమంత్ వైపు చూశాడు. హేమంత్ చాలా సీరియస్గా తనవైపు చూస్తూ ఉండేసరికి కిషోర్ వెంటనే కావేరి చుట్టుకున్న తన చేతులను తీసేశాడు. అమ్మో, నా వెనకాల దయ్యాలు ఉన్నాయ్, నేను చూడను, నన్ను వదలకు అని కావేరి గట్టిగా పట్టుకుంది. హేమంత్ సీరియస్గా చూస్తూ ఉండడంతో కిషోర్ ఆమె భుజాలు పట్టుకుని వెనక్కి తిప్పాడు. లేదు మేడం, దయ్యాలు లేవు, అందరూ మీవాళ్లే, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి అని చెప్పాడు. కళ్ళు మూసుకుని వెనక్కి తిరిగిన కావేరి ని చూసి హేమంత్ కోపంగా ముఖం పెడితే ఆకాష్ మాత్రం ఆశ్చర్యపోతూనే వెనకాల ఉన్న అనంత్ వైపు చూస్తున్నాడు. అనంత్ కావేరి తన దగ్గరికి వచ్చి తనను పట్టుకుంటుంది అనుకున్న సమయంలో మధ్యలోకి వచ్చిన కిషోర్ వైపు కోపంగా చూస్తున్నాడు. కావేరి ఏడవటం, కిషోర్ ఓదార్చడం చూసేసరికి వీడు రాకపోయి ఉంటే ఈ పిల్ల నన్నే పట్టుకునేదిగా అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో అనంత్ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది. ఈ మూడు బాగున్నాయి, నేను తీసేసుకున్నాను అని చెప్పింది. సరే నువ్వు వెళ్ళిపో, నేను రేపు వచ్చి కలుస్తానులే అని చెప్పాడు. బయట నీ కారు ఉంది కదా, వెళ్ళి కూర్చోనా అని ఆమె అడిగింది. నువ్వు ఇవాల్టికి ఆటోలో వెళ్ళిపో కోపంగా చెప్పేసరికి అనంత్ కోపాన్ని చూసి ఆమె మౌనంగా వెళ్ళిపోయింది. ఇటు కావేరి కళ్ళు మూసుకుని ఉండడంతో మేడం కళ్ళు తెరిచి చూడండి మేడం అని కిషోర్ పదే పదే చెప్పడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. చుట్టూ భయంకరమైన ఆకారాలతో ఒక్కసారిగా తన మీదికి వచ్చేసరికి బాబోయ్, దయ్యాలు నామీదికి వచ్చేస్తున్నాయి, బేబీ క్రాఫ్ నన్ను కాపాడు అని పెద్దగా అరుస్తూ వెనక్కి తిరిగి ఫోర్స్గా మళ్లీ కిషోర్నే అతుక్కుపోయింది.
బాబోయ్ అని వెనక్కి తిరుగుతూ ఉండగానే కావేరి నెక్స్ట్ స్టెప్ ఊహించిన కిషోర్ వెనక్కి పడిపోకుండా వెనకాల ఇంకొక కాలు పెట్టి బ్యాలెన్స్ చేసి కావేరి ని పట్టుకున్నాడు. అది చూసి హేమంత్ కోపంగా వేడి నిట్టూర్పులు వదులుతూ ఉన్నాడు. మీరు అలా చూసి భయపెట్టకండి. నేను మీరు వెనకాలే ఉన్నారని తనకి ఎంతగానో చెబుతున్నాను. కాని మిమ్మల్ని చూసి దయ్యం అనుకుని నన్ను పట్టుకుంది, నేను ఏమీ చేయలేదు అని చెప్పాడు. అసలు నువ్వు మధ్యలో రాకుండా ఉంటే సరిపోయేదిగా. తాను ఎంత దూరం వెళుతుందో నేను చూసేవాడిని అని చెప్పాడు హేమంత్. ఏంటి చూసేది? కిషోర్ వచ్చి మంచి పని చేశాడు. లేకపోతే ఇలాగే ఆ పిల్లవాడిని పట్టుకుని ఉంటే ఇంకేమన్నా ఉందా అని ఆకాష్ పెద్దగా చెప్పాడు. ఆకాష్ మాటలు వినగానే ఆనంద్ అప్పుడు ఆకాష్ వైపు తల తిప్పాడు. అక్కడ ఆకాష్, సాగర్, పూజిత కనిపించారు. అనంత్, ఈ అమ్మాయి మా తాలూకా దేన్నో చూసి భయపడినట్టుంది. నువ్వు ఈ అమ్మాయి జోలికి రాకు అని గట్టిగా చెప్పాడు. అప్పుడు పూజిత వెనకాల పడితే ఇదే చెప్పావు. ఇప్పుడు ఈ అమ్మాయి నా దగ్గరికి వస్తుంటే వీడెవడో అడ్డు వచ్చాడు. లేకపోతే ఈ అమ్మాయి నా దగ్గరికి వచ్చేది. ఇప్పుడు నీకు ఈ అమ్మాయికి ఏ సంబంధం లేదు కదా, నువ్వు మధ్యలో మాట్లాడకు అని అనంత్ చెప్పాడు. సంబంధం ఎందుకు లేదు, ఈ అమ్మాయి నా చెల్లి. హైదరాబాద్ నుంచి నన్ను చూడ్డానికి వచ్చింది. నువ్వు దూరంగా ఉండు అని ఆకాష్ కోపంగా చెప్పాడు. ఉండకపోతే అని చెబుతూ ఆనంద్ చేతులను పైకి ఎత్తి ఒళ్ళు విరుచుకుంటూ చెప్పాడు. అక్కడే ఆగిపో అనంత్. ఇలాగే పూజిత జోలికి వచ్చావు. మనోజ్ చేతిలో చావు దెబ్బలు తిన్నావు. ఇప్పుడు కూడా ఇలాగే వస్తే ఈసారి మనోజ్ నిన్ను చంపేస్తాడు అని ఆకాష్ కోపంగా అరిచాడు. మనోజ్ నన్ను చంపితే చచ్చిపోతానులే. ఇప్పుడు మాత్రం నువ్వు అడ్డుగా రాకు. ఇంతకీ ఈ అబ్బాయి ఎవరు అని అడిగాడు. అంత గట్టిగా పట్టుకున్నాడు అంటే ఎవరో నీకు తెలియటంలేదా? వీళ్లంతా నా బంధువులే. ఇప్పుడు ఏం మాట్లాడకుండా వెళ్ళిపో అని చెప్పాడు. నేనైతే వెళ్ళను, ఈ అమ్మాయి నన్ను కాపాడమని చెబుతూ నా దగ్గరికి వస్తూ ఉంటే వీడు అడ్డంగా వచ్చాడు. లేకపోతే ఈ అమ్మాయి నన్ను పట్టుకునేది. ఇంత అందమైన అమ్మాయి ఎప్పుడు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి రాలేదు. వస్తుంటే వీడు అడ్డు వచ్చాడు.
వీడ్ని అడ్డు తొలగించుకుంటే పిల్ల నా దగ్గరికి వస్తుంది కదా అని వంకరగా నవ్వుతూ చెప్పాడు. అలా ఏమీ ఆలోచించుకు. ఈ అమ్మాయి నార్మల్ అమ్మాయి కాదు. ఇదిగో తన చెల్లెలు. తను హైదరాబాద్లో ఇన్స్పెక్టర్. వీళ్ల జోలికి రాకు అని ఆకాష్ హెచ్చరించాడు. పోనీ పూజిత జోలికి రానా? అనంత్ కన్ను కొడుతూ అడిగాడు. పూజిత పేరు కూడా నీ నోటినుంచి పలికితే ఊరుకోను ఆకాష్ బెదిరించాడు. అందుకే నువ్వు పూజితని చూసుకుంటూ ఉండు, నా జోలికి రాకు అని చెబుతూ మళ్లీ కిషోర్ వైపు చూశాడు. కిషోర్ ఈ మాటలు అసలు వినలేదు. మళ్లీ కావేరి తనను గట్టిగా పట్టుకునేసరికి తనను చుట్టుకుని, వెనకాల ఉన్నది మీ అన్నయ్య మేడం అని నచ్చ చెప్పుకుంటూ ఉన్నాడు. కాదు కాదు అని తల ఊపేస్తూ, వెనకాల చాలా దయ్యాలు ఉన్నాయి, అవి నా మీదకే వచ్చేస్తున్నాయి అని చెప్పింది. కాదు మేడం అని కిషోర్ అంటూ ఉన్నాడు. అన్నయ్య ఇక్కడ లేడు, ఎక్కడికెళ్లాడో తెలీదు. నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్లకు. నన్ను జాగ్రత్తగా మా నాన్న దగ్గర దింపే అని ఏడుస్తూ ఉంది. మీ అన్నయ్యగారు ఇక్కడే ఉన్నారు. మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు. నేను కూడా మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని ఓదారుస్తూ ఉన్నాడు. అన్నయ్య, నేను డ్రెస్సులు ఎక్కువ కొన్నానని అలిగి వెళ్ళిపోయాడా అని ఏడుస్తూ అడిగింది. అయ్యో, మీ అన్నయ్య మీ వెనకాలే ఉన్నారు అని చెబుతూ ఉన్నాడు. హేమంత్ కోపంగా కావేరివైపు చూస్తూ ఉన్నాడు. ఇది చూసిన అనంత్, నువ్వు ఓదార్చింది చాల్లే. ఈ అమ్మాయి నా దగ్గరకు వస్తుంటే నువ్వు అడ్డు వచ్చావు. నువ్వు అడ్డు తప్పుకుంటే నేను ఓదారుస్తాను అని కిషోర్ మీద చెయ్యి వేస్తూ తన పక్కకి వచ్చాడు. ఆ మాటికి కిషోర్ కోపంగా అనంత్ వైపు చూశాడు. అసలే చెల్లెలి వేషాలకు కోపం తెచ్చుకుంటున్న హేమంత్కి ఈ మాట వినగానే మండిపోయింది. అనంత్ వైపు కోపంగా చూశాడు. అనంత్ వీళ్ళిద్దరిని పట్టించుకోకుండా కావేరి భుజం మీద చెయ్యి వెయ్యబోతుండగా కిషోర్ కావేరిని పట్టుకునే టక్కుమని పక్కకి జరిగాడు. అటు హేమంత్ అనంత్ చెయ్యి పట్టుకుని ఆపాడు. సార్, తను నా చెల్లి. దేన్ని చూసో భయపడినట్టుంది. పొరపాటుగా మీ దగ్గరికి రాబోయింది, మా వాళ్లు పట్టుకున్నారు. ఇప్పుడు మీరు వెళ్ళండి అని చాలా ప్రశాంతంగానే చెప్పాడు. నేను ఏం చేస్తానన్నానని వెళ్ళిపొమ్మంటున్నావు? తను ముందు నా దగ్గరికి రాబోయింది కదా. వీడొచ్చాడు. వీడు రాకపోతే నా దగ్గరికి వచ్చేది. అందుకే వీడిని తప్పుకో అని చెబుతున్నాను. వీడు తప్పుకున్నాక ఎవరి దగ్గర వస్తుందో చూద్దాం. అయినా మీ అందరిని చూసి దయ్యం దయ్యం అని భయపడినట్టుందిగా అని చెప్పాడు. అసలే చెల్లి భయపడిపోయి చిరాగ్గా ఉంది. ఇప్పుడు మీరు దాన్ని పెంచకండి, వెళ్ళిపోండి అని చిరాకుగా చెప్పాడు. హేమంత్ ఇలా మాట్లాడుతుంటే కావేరికి అది భయంకరమైన శబ్దాలుగా వినిపించేసరికి తన తలను కిషోర్ గుండెకు గట్టిగా ఆనించి, బేబీ క్రాఫ్, దెయ్యాలు అరుస్తున్నాయి అని చెప్పింది. అనంత్ వైపు కోపంగా చూస్తున్న కిషోర్ కావేరి మాటలకు మళ్లీ కావేరివైపు చూస్తూ, మీ అన్నయ్యగారు మాట్లాడుతున్నారు మేడం అని చెప్పాడు. నేను భయపడుతున్నానని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. ముందు నన్ను ఈ దెయ్యాల షాపింగ్ మాల్ నుంచి తీసుకెళ్ళిపో అని చెప్పింది. అదే సమయంలో అనంత్, నేను వాడిని వదలమంటే నువ్వు నన్ను వెళ్ళమని చెప్తున్నావే. అసలే ఇలాంటి అమ్మాయి నాకు ఎప్పుడు కనబడలేదు. ఒకసారి కనబడిందిగాని దాన్ని బ్రతికుండగా సొంతం చేసుకోలేకపోయాను. ఇప్పుడు రాకరాక ఒక అమ్మాయిని నన్ను చూడ్డంతోనే సార్ నన్ను కాపాడండి అని పరిగెత్తుకుంటూ వస్తుంటే నేనెందుకు ఆగుతాను అని చెప్పి కిషోర్ వైపు తిరిగాడు. ఏరా, మొహం చూస్తే అమాయకంగా ఉన్నావు, చెప్పగానే చేయడం తెలీదా? దీన్ని వదిలిపెట్టమని చెప్పానా అని చెయ్యి ఎత్తి భుజంమీద చెయ్యి వేసేలోపు కిషోర్ మరికాస్త పక్కకు జరిగాడు. హేమంత్ ఆ చెయ్యి పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. కావేరిని దీన్ని అనేసరికి కిషోర్కి కోపం వచ్చింది. వెంటనే కావేరిని పట్టుకునే అనంత్ వెనకాల నిలబడ్డాడు నిలబడ్డాడు. కావేరిమీద ఉన్న ఒక చేయి తీసేసి పిడికిలి బిగించాడు. చెబితే అర్థం కావటంలేదా? ఇది ఖమ్మం కాబట్టి వదిలేస్తున్నాను. హైదరాబాద్లో అయితే తాట తీసేవాడిని నోరు మూసుకుని వెళ్ళు అని చెయ్యి వదిలేస్తూ హేమంత్ చెప్పాడు. ఏంది బేనీ గొడవ అని అనంత్ కోపంగా హేమంత్ని కొట్టబోయాడు.
హేమంత్ ఆ చేతిని మధ్యలోనే ఆపి, నీలాంటి వాళ్ళకి మామూలుగా చెప్తే అర్థం కాదేమో కదా అని చేత్తో లాగిపెట్టి ఒకటి కొట్టాడు. అదే సమయంలో హేమంత్ ఎప్పుడు కొడతాడు అని చూసుకుంటూ ఉన్నా కిషోర్ కూడా రెడీగా ఉన్నాడు. తాను కరెక్టుగా అనంత్కు వెనకాల ఉన్నాడు. ఎవరికీ కనిపించడు. ఎంట్రన్స్కి అటువైపు సీసీ కెమెరాలు ఉన్నాయి. తాము ఉన్నవైపు లేవు. రహస్యంగా ఉన్నాయేమో కిషోర్కి తెలియదు. కాని అనంత్ మాటలు కిషోర్కి నచ్చలేదు. అందుకే కరెక్టుగా హేమంత్ కొట్టేటప్పుడు పీడికిలి గట్టిగా బిగించి కరెక్టుగా పక్కటెముకల మీద కొట్టేశాడు. ఎంత గట్టిగా కొట్టాడు అంటే అనంత్ వెంటనే వెళ్ళి హేమంత్ మీద పడిపోయాడు. హేమంత్, నేను కొడితే మళ్ళీ నా మీదే పడ్డావా అని చెబుతూ వాడిని ఆపి మళ్ళీ రెండు పీకి కింద పడేశాడు. ఇంకా అనంత్ లేవలేదు. అది చూడగానే ఆకాష్ ఇంకా టెన్షన్ పడిపోయాడు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.